అన్నీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇంట్లో బాగా సమాధానం ఉందనుకో, ప్రార్థన ప్రభువు ఉండడు అక్కడ. లోకస్తులకైతే విందులు పందులు ఉంటాయి, తిండిబోతులకే ఉంటాయి, మాంసం కూరలు రకరకాలు వండుకొని డబ్బులున్నాయనుకోండి, దేవుడు గుర్తుండడు వారికి. డబ్బులున్నంత కాలం ఎవ్వడికి దేవుడు గుర్తుండడు. ఒంట్లో ఆరోగ్యం ఉంటే ప్రార్థనకు వెళదామంటే కాదు, ఈరోజు మేము పార్కుకి వెళుతున్నాం. ప్రార్థనకు వెళదామా? కాదు, ఈరోజు షాపింగ్కి వెళుతున్నాం. అమ్మ ప్రార్థనకు వెళదామా? ఈరోజు కుదరదు, ఫంక్షన్కి వెళుతున్నాం అంటారు చాలామంది అనే మాటలు ఇవి. మరి ఫంక్షన్ ఉన్నా పార్టీలున్నా ప్రార్థనకే వెళదాం ఈరోజు అనేవాళ్ళు ఎవరు? అయితే బిడ్డలు లేని వాళ్ళు, లేదా అప్పుల్లో ఉన్నవాళ్ళు, లేదా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, లేదా ఇంట్లో సరైన సమాధానం లేక చీ ఈ బ్రతుకేం బ్రతుకో, చిచి వద్దు దేవుని దగ్గరికి వెళదాం అనుకుని వచ్చే వాళ్ళే ఉంటారు. మరి ఇబ్బందులు ఇవన్నీ తీరిపోవాలంటే కీర్తనాకారుడు ఏమంటాడో చూడండి ఇక్కడ యాభై ఏడవ అధ్యాయము మొదటి మాటలు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఎప్పటి వరకు? నా ఆపదలన్నీ తొలగిపో వరకు. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆపదలన్నీ తొలగిపోయేదాకా మనం ఏం చేయాలి? తెల్లవారుజామున లేవాలి, దేవుని సన్నిధికి రావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎప్పుడు లేవాలి? తెల్లవారుజామున లేవాలి, పెందల కాడ దేవుని దగ్గరికి రావాలి. ఎప్పటి వరకు రావాలి? రెండు నెలల, ఆరు నెలల, ఏడు నెలలేనా? ఇంకా తర్వాత వద్దా? దేవుని వాక్యం బోధిస్తుంది, ఈ ఆపదలు తొలగిపోయే వరకు. కొడదామా గట్టిగా చప్పట్లు? ఆపదలన్నీ తొలగే వరకు రావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, Ongole.
నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. వినుకొండలో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నేనైతే దైవజనుడు వాక్యమును టీవీలో విని ఆశ కలిగాను. నా మేనగోడళ్ళకు పెళ్ళయి పదమూడు సంవత్సరములు అవుతూ ఉన్నది. నా మేనగోడళ్ళు గర్భఫలం లేక ఉన్నారు. నేనైతే ఆశ కలిగి నీ సన్నిధికి తీసుకువస్తానని నా మేనగోడళ్ళకు ఫోన్ చేసి నేను దైవజనుడి దగ్గరికి తీసుకొచ్చి ఉన్నాను. రెండు నెలలు వచ్చి ఉన్నది. మేనగోడలను దర్శించాడు దేవుడు. మూడో నెల జరుగుతూ ఉన్నది.
వెల్లటూరు నుంచి రావడం జరిగింది. పెళ్ళై పదమూడేళ్ళైనా పిల్లలు లేక బాధపడుతున్న తన మేనగోడల్ని దేవుడు దర్శిస్తాడన్న ఆశతో టీవీలో వస్తున్న సాక్ష్యాలు చూసి నా మేనగోడల విషయంలో కూడా దేవుడు దయతలిచి బిడ్డలను ప్రసాదిస్తాడన్నటువంటి ఆశతో తాను తన మేనగోడలను వెంటబెట్టుకొని రెండు నెలలు రేపల్లెలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు తీసుకుని రావడం జరిగింది. దైవజనుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోగా ప్రార్థించిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఆమె మూడవ నెల గర్భవతిగా ముందుకు సాగుతూ ఉంది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, railway station దగ్గర, కర్నూలు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.